మాయా చిలుక. అనగనగా ఒక చిన్న ఊరిలో వంటలక్క అనే మహిళ ఉండేది. ఆమె ప్రతిరోజు తన ఇంటి ముందర వంట చేసి పేదవారికి భోజనం పెట్టేది. ఆమెకు జంతువులు, పక్షులు కూడా చాలా ఇష్టం. ఒకరోజు వంట చేస్తుండగా ఒక రామచిలుక ఆమె వంటగదిలోకి ఎగిరి వచ్చింది. దానికి రెక్కకు గాయమై ఉండడంతో ఎగరలేకపోయింది చిలుక. వంటలక్క దాన్ని చూసి, అయ్యో పాపం చిలుక అంటూ దానిని జాగ్రత్తగా పట్టుకొని గాయాన్ని శుభ్రం చేసి మందు వేసింది వంటలక్క. కొన్ని రోజులు వంటలక్క ప్రేమతో చూసుకున్నందువల్ల రామచిలుక ఆరోగ్యం బాగుపడింది. దాని రెక్క తిరిగి బలపడింది. కానీ చిలుక వెళ్లే ముందు వంటలక్కకు ధన్యవాదం చెప్పి, అమ్మా, నీ దయను నేను మరవలేను. నీ మనసులో ఉన్న కోరిక ఏదైనా ఉంటే చెప్పు, అది నేను నెరవేర్చుతాను అని చెప్పింది. వంటలక్క చిరునవ్వుతో చెప్పింది, నా కోరిక ఒక్కటే, నా ఊరిలో ఎవరూ ఆకలితో ఉండకూడదు అని. రామచిలుక చిరునవ్వుతో, అలాగే జరుగుతుంది అమ్మా అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ రోజు నుంచి వంటలక్క వండిన ఆహారం ఎంత పేదవారికి పెట్టినా ఎప్పుడూ తక్కువ అవ్వలేదు. వంట పాత్ర ఎప్పుడూ నిండుగానే ఉండేది. వంటలక్క తన ఊరిలో అందరి గౌరవాన్ని సంపాదించింది. రామచిలుక ప్రతిసారి ఆకాశంలో ఎగిరి ఆమె ఇంటి మీద చుక్కలా తిరుగుతూ కూత కూస్తూ ఉండేది. నీతి ఏమిటంటే, దయ, సేవ మరియు మంచితనం ఎప్పుడూ తిరిగి మనకు ఆశీర్వాదాల రూపంలో ఉంటాయి.